లేదు అని చెప్పేసి అని ఇక్కడ నుంచి మిమ్మల్ని ఖాళీ చేస్తే మళ్ళీ ఎక్కడికి పోతారు? అంటే ఫారెస్ట్ వాళ్ళు చూసి చూడకుండా ఉన్నందుకు తిరిగి ఫారెస్ట్ వాళ్ళ మీద మీరు దాడి చేస్తారా? ఆ కర్రలు ఎందుకు? నువ్వే చెప్పావు కదా కర్రలు పట్టుకొని వచ్చావు, కర్రలు ఎందుకు పట్టుకొని వస్తావు? ఆ ఫారెస్ట్ వాళ్ళ మీద కర్రలు ఎందుకు పట్టుకొని వస్తావు చెప్పు, ఎందుకు పట్టుకొని వస్తావు చెప్పు.
అంటే అంత ముందు ఆడల్ని కొట్టేది సార్ ఫారెస్ట్ వాళ్ళు.
నీ ఎవరు ఎవరు కొట్టారు? మీరు వాళ్ళు మా మీదకి వస్తే రావద్దు అని చెప్పేసి అడ్డుపడితే ఎవరు?
అది బాగా
ఫస్ట్ గొడవ ఎక్కడ జరిగింది? ఫస్ట్ గొడవ ఎక్కడ జరిగింది?
అక్కడే చాలా
ఎందుకు జరిగింది?
అది మా- మా- ఆ బోర్లో వ్యవసాయం చేసే పక్కకే.
నీ నీ పాలవాగు ఎక్కడుంది? నీ పాలవాగు ఎక్కడుంది?
వాళ్ళని ఎవరి భూమి దగ్గర వాళ్ళు నిలబెట్టండి, ఫోటో తీయండి. బాబు ఇది నీది, మీరు మీరు జియో కోఆర్డినేట్స్ అన్ని తీసి ఫిక్స్ చేయండి. వాళ్ళని జీవితంలో కథలకూడదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ వాళ్ళని కూడా తయారు చేస్తారు వీళ్ళు. వాళ్ళని తయారు చేసి వాళ్ళకి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు, నాకు ఐదు ఐదు ఎకరాలు కావాలని కొట్టుకుంటే ఎక్స్టెండ్ చేసిపోతారు. మీరు అన్నట్టు రిస్ట్రిక్ట్ చేయండి, ట్రెంచ్ కొట్టండి. ట్రెంచ్ దగ్గరికి ఎవరు పోయినా సార్ గారు మీరు బైండ్ ఓవర్ చేయండి ఇమీడియట్ గా. ఎందుకంటే వాళ్ళకి అది ఫియర్ రావాలి మనకి. బైండ్ ఓవర్ చేయండి, వన్ ల్యాక్ పెట్టండి. ట్రెంచ్ దగ్గర టచ్ చేసినా, డ్యూటీ సబ్జెక్ట్ చేసినా బైండ్ ఓవర్ చేయండి. ఎందుకంటే మీకు కూడా స్పీడ్ అప్ చేసే యాక్షన్ బైండ్ ఓవర్ చేశారు మనకి నెక్స్ట్ యాక్షన్ మనకి ఈజీగా ఉంటుంది. లేకుంటే వాళ్ళు చేస్తున్నారు, చిన్న కేసు పెడితే మనం వదిలేస్తున్నారు, వాళ్ళు వచ్చి మన ఆఫీసర్స్ ని అటాక్ చేస్తున్నారు. బైండ్ ఓవర్ చేసి ఒకసారి పెనాల్టీ వేసామనుకోండి, పెనాల్టీ జైలు శిక్ష రెండు పడతాయి. ఇదైతే ప్రాసెస్ లేట్ అవుతుందని చెప్పి వీళ్ళు బాగా వీళ్ళు అటాక్ చేయటము, అడ్డుకోవడమే చేస్తున్నారు. అది మంచిది కాదు. ఫారెస్ట్ అధికారులను అడ్డుకోవద్దు, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనియండి. మీకున్న దాంట్లో వీళ్ళు సర్వే చేసి డీటెయిల్డ్ గా ఫిక్స్ చేసి చుట్టూ ట్రెంచ్ కొడతారు. ట్రెంచ్ యాక్టివిటీస్ కానీ, తర్వాత ప్లాంటేషన్ కానీ టచ్ చేయటము, ఆ జంతువులు పంపించడం, దాంట్లో చిన్న చిన్న కొమ్మలు కొట్టడం, చిన్న కొమ్మ ఆకు కొట్టినా తప్పేదాన్ని.
చుక్కయ్య సార్ చెప్తుంది.
ఫారెస్ట్ న్యాచురల్ పెరిగేదాన్ని మీరు డిస్టర్బ్ చేయొద్దు, అంటుకోవద్దు. ఏమన్నా డీటెయిల్ గానే ఉండండి సార్, నన్ను మీరు బైండ్ ఓవర్ చేయండి, దాని మీద యాక్షన్ తీసుకుని నెక్స్ట్ టైం ఫాలో అప్ చేస్తాను.
మా తరపు నుంచి కూడా కావాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా బైండ్ ఓవర్ చేస్తాం.
ఇప్పుడు మీకు అర్థమైందా బైండ్ ఓవర్ అంటే? మీకు ఇప్పుడు ఏదైతే ఈ సార్ చెప్పిండో ఆ చెట్లు కొట్టినా ట్రెంచ్ ఆపినా బైండ్ ఓవర్ చేస్తే తర్వాత నీ ఇల్లు మేకలు అన్ని అమ్ముకుంటే తప్ప నువ్వు బయటికి రావు, జైల్లో ఉంటావు.
అన్ని
గుర్తుపెట్టుకోండి. అట్లాంటిది ఆ చెట్ల దగ్గర కానీ ట్రెంచ్ కొట్టే కాడికి కానీ మీరు ఎవ్వరూ పోవద్దు.
సార్ సార్ నేను ఒకటి అడగాలి, తప్పు అయితే నాకు చెప్తాను. కానీ కట్టెలు ఇప్పుడు మాకు బేస్ లేవు కదా సార్. కట్టెలు కూడా అంటే చనిపోయిన కట్టెలు ఎత్తుకొని వస్తాను
ఎండిపోయినా
కట్టెలు.
ఎండిపోయిన
ఎండిపోయిన కట్టెల గురించి నీకు ఇప్పుడు ఎవరన్నారా? ఎవరు వద్దన్నారా?
తెచ్చుకోరా అయ్యోడు. సెకండ్ రోజు జరిగినటువంటి పోలీ మన ఫారెస్ట్ ఆఫీసర్స్ మీద వీళ్ళకి వాళ్ళకి విధులు ఆటంకం కల్పించారు. దాని మీద విచారణ చేయటం, వాళ్ళు పూర్తిగా అజ్ఞానులు కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించి ఆ కేసు విచారణ చేయటము, వాళ్ళకి కొంత అవగాహన కల్పించే ఉద్దేశం కూడా ఇంతమంది ఆఫీసర్లు రావడం జరిగింది. అట్లనే ఆ కేసులో ఏదైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేసే ప్రాసెస్ చేయాల్సిన అవసరం ఉన్నది, చేస్తారు.
రిమాండ్ చేస్తారా సార్ వాళ్ళు?
అంటే చేయాల్సిన అవసరం చేస్తారు.
ఓకే, ఇప్పుడు ట్రెంచ్ కోర్ట్
అది అంటే ఎంక్వైరీ ఉన్నది.
ఇప్పుడు ట్రెంచ్ ట్రెంచ్ కోర్టు విషయం అన్నారు కదా ఇప్పటిదాకా మనం మాట్లాడిన విషయంలో ట్రెంచ్ దీన్ని వీళ్ళు అడ్డుకుంటున్నారా? పాలవాగు కానీ వీళ్ళు కానీ?
వాళ్ళు అడ్డుకున్నారు, మొన్న అడ్డుకున్నారు రెండో తారీఖు రోజు. కానీ ఇప్పుడు వాళ్ళకి అవగాహన కలిపి వాళ్ళకి చెప్పినాం, వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి చేయకూడదు, అది చేస్తే చట్ట విరుద్ధమని అవుతుంది అని చెప్పినాం. వాళ్ళు మేము చెప్పిన వాటికి అన్నిటికీ యాక్సెప్ట్ చేసి ఇక అది చూద్దాం, మళ్ళీ ఫర్దర్ గా చూద్దాం.
సార్, ఇప్పుడు మనకి సర్వే అంటున్నారు కదా, టూ డేస్ సర్వే చేస్తా అంటున్నారు కదా సార్ గారు, ఈ సర్వే ఎప్పుడు చేస్తారు సార్ అది?
రిజల్ట్ అది అది కొంత టైం తీసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళు చూస్తారు.
ఆల్రెడీ ఇది మేము జగ్గారం.